హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై అండి. ఇందుకోసం బెండకాయల్ని నేను నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అయితే నేను నైటే కట్ చేసి పెట్టుకున్నానండి మార్నింగ్ కోసం. లేదు మీకు ఇలా టైం లేదు, అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా ఎలా చేసుకోవాలో కొన్ని టిప్స్ అనేవి చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక ఇలా వెడల్పాటి గిన్నె తీసుకుని రెండు గరిటెల శనగపిండిని తీసుకుంటున్నాను. అదే గరిటెతో రెండు గరిటెల బియ్యం పిండిని కూడా తీసుకుంటున్నానండి. ఒక గరిటె కార్న్ఫ్లోర్ తీసుకోవాలి, ఒక గరిటె కారం తీసుకోవాలండి. ఇక్కడ నేను బెండకాయ ముక్కలు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఎక్కువ తీసుకున్నాను. మీరు తీసుకునే బెండకాయ ముక్కలను బట్టి ఎక్కువ తక్కువ చూసి తగ్గించి తీసుకోవచ్చండి. రెండు స్పూన్ల సాల్ట్ తీసుకున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆమ్చూర్ పొడి మూడు మూడు స్పూన్లు తీసుకున్నానండి నేను ఇక్కడ. వీటన్నింటినీ చక్కగా చేత్తోనే ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలండి. అస్సలు ఉండలు అనేవి ఎక్కడా ఉండకూడదు. మొత్తం ఇవన్నీ ఈవెన్గా కలిసేలాగా చక్కగా కలుపుకుని దీనిలో కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. లేదు మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్న ఈ యొక్క పిండిలో బెండకాయ ముక్కలన్నింటినీ వేసుకుని మరొకసారి చక్కగా ఈ పిండి అంతా కూడా, ఈ పొడి పిండి అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా రెండు చేతులతో చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోండి, చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఇలా వెడల్పాటి దాంట్లో వేసుకోవడం వల్ల కూడా మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ పిండిలో చక్కగా బెండకాయలన్నింటినీ బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ మీరు అప్పటికప్పుడే చేసుకునే పని అయితే తడి లేకుండా ఖచ్చితంగా పొడిగా ఉన్న బెండకాయలు కట్ చేసి ఇలా కలుపుకునేటప్పుడు వాటర్ వేసే క్రమంలో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసుకుని కలుపుకోండి. బెండకాయలు అనేవి అస్సలు జిగురు ఉండవండి. ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. నేను ఇక్కడ బెండకాయల్ని వాటర్ వేసి కలిపేటప్పుడే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని హీట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. అలా పెట్టుకోవడం వల్ల మనకు టైం అనేది కొద్దిగా సేవ్ అవుతుంది. మీరు కూడా అలా చేసుకోండి. ఇలా బెండకాయల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడమేనండి. గోల్డెన్ కలర్ వచ్చాక వేరొక బౌల్లోకి తీసుకోవడమేనండి, సపరేట్ చేసుకోవడమే. ఇలా ఈ కలర్ వస్తే చాలండి, చాలా క్రంచీగా టేస్టీగా ఉంటుంది బెండకాయలు అనేవి.
ఇలాగే మనం వేయించుకున్న తర్వాత బ్యాచ్ వైజ్గా వేయించుకోవడమేనండి. మిగిలిన బెండకాయ ముక్కల్ని కూడా వేయించుకోవడమే మనం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మొత్తం అన్ని బెండకాయలను వేయించుకున్న తర్వాత ఇలా మనము పల్లీలు ఒక గుప్పెడు తీసుకుని ఈ విధంగా వేయించుకోండి. ఆయిల్లోనే వేసేస్తే తీసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల ఈజీగా పని అయిపోతుంది. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేయించుకుని ఈ ముందుగా వేయించుకున్న బెండకాయ ఫ్రైలో వీటన్నింటిని కలుపుకోవడమేనండి. అంతేనండి, టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై క్యాటరింగ్ స్టైల్లో రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.